హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to my channel Radhika Chary blogs. Mutton అప్పటికప్పుడు వన్ కేజీ మటన్ తెస్తే మటన్ బిర్యానీ చేద్దామని చెప్పి అప్పటికప్పుడు డిసైడ్ అయ్యానండి. ఈవినింగ్ సిక్స్కి స్టార్ట్ చేసి సెవెన్ కల్లా అయింది. అయినా కానీ పొడి పొడిగా సూపర్ టేస్టీగా చాలా అంటే చాలా బాగా అయింది. మటన్ వచ్చేసి టూ టైమ్స్ క్లీన్ చేసుకొని జల్లీలో వేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఐదు ఉల్లిగడ్డలు పక్కన పెట్టుకున్నానండి. జల్లీలో వాటర్ అది మటన్ వేసేసి వాటర్ అయిపోయే వరకు ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి పెట్టుకుందామని పక్కన పెట్టుకున్నాను. వన్ కేజీ మటన్కి వన్ కేజీ బాస్మతి రైస్ అయితే నానబెట్టి పెట్టుకున్నానండి. పూ హడావుడిగా చేస్తున్నాను. లక్కీగా పుదీనా కూడా రెడీగా ఉండేనండి నా దగ్గర. పుదీనా కూడా రెండు పిడిక గుప్పలన్నీ వేసేసి కొంచెం ఉప్పేసి సాల్ట్ వాటర్లో టెన్ మినిట్స్ నాననిచ్చి మళ్ళీ ఫ్రెష్ వాటర్తో మంచిగా క్లీన్ చేసేసుకున్నాను. ఏ ఆకుకూరలైనా సరే ఈ విధంగానే క్లీన్ చేసుకుంటానండి. నేను మార్కెట్కి వెళ్ళి వచ్చాక కవర్లలో అలాగే పెట్ట పెట్టకుండా టైం దొరికించుకొని కొంచెం టైం తీసుకొని మంచిగా ఆకుకూరలు అవన్నీ తుంచి పెట్టుకొని కొంచెం గాలి కారనిచ్చాక ఫ్రిడ్జ్లో బాక్స్లో స్టోర్ చేసుకుంటానండి. ఈజీ కూడా మనకి కన్వీనియంట్గా అందుబాటులో ఉంటాయి. ఈ విధంగా హడావడిగా ఏ రెసిపీ చేసినా కానీ. దాసం చెక్క, ఇలాచీలు మెత్తగా పౌడర్ చేసి వేసుకున్నాను. అల్లం ఎల్లిగడ్డ, పసుపు, కొంచెం సాజీరా, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, అనాస పువ్వు, బిర్యానీ పువ్వు, బగారాకు, ధనియాల పొడి రెండు టీ స్పూన్లు, జీలకర్ర పొడి, పుదీనా, నూనె, పెరుగు, పసుపు, మంచి కడిగి పెట్టుకున్న మటన్ కూడా వేసేసి మంచిగా మసాలా అంతా పట్టే విధంగా మంచిగా మిక్స్ చేసేసుకొని మ్యారినేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు టైం లేదు కాబట్టి ఇది మ్యారినేట్ అయ్యే వరకు నేను ఆనియన్స్ కూడా ఫ్రై చేసేసుకుంటానండి. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను ఉల్లిగడ్డలు. మటన్ మ్యారినేట్ అయ్యే వరకు మనకి మసాలా అంతా మటన్కి పట్టే వరకు ఈలోపు కుక్కర్లో ఆయిల్ వేసేసి, ఆల్రెడీ దాంట్లో ఆయిల్ వేసానండి. ఇక్కడ కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆన్ ఫ్రైడ్ ఆనియన్స్ మనకి మెయిన్ బిర్యానీకి వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ ఇంపార్టెంట్ కదండి. మా దమ్కా బిర్యానీ కాబట్టి పైన గార్నిష్కి పుదీనా కొంచెం పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు ఎసరు కూడా పెట్టుకోవడానికి గిన్నె పెట్టుకొని కొంచెం సరిపడా వాటర్ వేసేసి సాజీరా, రెండు లవంగాలు, సరిపడా సాల్ట్, ఆకు, కొంచెం నూనె వేసి సరిపడా ఉప్పు వేసేసి అక్కడ ఎసరు అయితే పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. ఆనియన్స్ మనకి ఫ్రై అవ్వాలంటే త్వరగా కొంచెం టేస్టీ కూడా అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది బిర్యానీకి. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాను, లాస్ట్లో వేయడానికి వస్తుందని కొంచెం ఆనియన్స్ వేసేసి మ్యారినేట్ చేసుకున్న మటన్ కూడా వేసేసి మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వరకు రానిచ్చాను అనమాట.
త్రీ విజిల్స్ వచ్చే వరకు ఇక్కడ వాటర్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే టైం లేదు కాబట్టి. ఇక్కడ వాటర్ మెయిన్ మటన్ మనకి కర్రీ రెడీగా ఉంటే రైస్ త్వరగానే ఉడికిపోతుంది. కాకపోతే టైం లేదు కాబట్టి నేను వాటర్ రెడీగా పెట్టుకున్నాను అనమాట. అక్కడ ఇక్కడ మటన్ అయితే ఉడికిపోయింది, పక్కన పెట్టుకున్నాను. అది గ్యాస్ వెళ్ళే వరకు ఇక్కడ రైస్ ఎసట్లో వేసేసి మంచిగా ఉడికే వరకు ఇక్కడ గ్యాస్ కూడా వెళ్ళిపోయింది. కొంచెం వాటర్ వాటరీగా అయింది. అది దగ్గరికి అయ్యే వరకు ఒక టెన్ మినిట్స్ ఉంచి పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి వేయడం మర్చిపోయాను నేను, ఏదో ఒకటి మర్చిపోతాం హడావుడిగా చేసినప్పుడు. సో పచ్చిమిర్చి కూడా వేసేసి మటన్ కూడా దగ్గరికి అయ్యాక రైస్ నైంటీ పర్సెంట్ ఉడికిన రైస్ లేయర్స్ లాగా ఒక రెండు మూడు టూ త్రీ లేయర్స్ లాగా వేసేసి ఒక స్టవ్ సిమ్లో పెట్టేసి ట్వంటీ మినిట్స్ కుక్ చేశానండి. రెడీ అయిపోయినట్టే మటన్ బిర్యానీ. చా చూడండి చాలా పొడి పొడిగా అయింది. చూడ్డానికే కాదండి, నిజంగా చెప్తున్నా సూపర్ టేస్టీగా అయింది. మనకి మెయిన్ ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్ది అయితే చాలా అంటే చాలా టేస్టీగా అవుతుంది. అందులో ఫ్రైడ్ ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇలా ఎన్నో వీడియోస్తో మీ ముందుంటాను. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే please like, share and subscribe.